రాబోయే సీజన్లో ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేసే టాప్ 10 ఇండియన్ ఆల్రౌండర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 10 రవిచంద్రన్ అశ్విన్. దాదాపు 10 సీజన్ల తర్వాత తిరిగి సిఎస్కే టీంలోకి రావడంతో అశ్విన్ పై అంచనాలు బాగా పెరిగాయి. తన స్పిన్ బౌలింగ్ తో ఎలాంటి బ్యాట్స్మెన్ అయినా ట్రబుల్ చేయగలడు. ముఖ్యంగా చెపక్ స్టేడియంలో అశ్విన్ ఖచ్చితంగా తన స్పిన్ బౌలింగ్ తో ఎక్కువ ప్రభావం చూపగలడు. బౌలింగ్ లో చాలా వేరియేషన్స్ ఉన్న అశ్విన్ బ్యాట్ తో ఇంపార్టెంట్ క్యామియోస్ ఆడగలడు. IPL లో 211 మ్యాచ్లు ఆడిన అశ్విన్ 180 వికెట్లతో పాటు 800 రన్స్ స్కోర్ చేశాడు. Number 9 Shivam Dube. Fast bowling allrounder అయిన శివం దుబే పవర్ఫుల్ బ్యాటింగ్ తో పాటు కొన్ని ఇంపార్టెంట్ ఓవర్స్ కూడా బౌలింగ్ చేయగలడు. కానీ లాస్ట్ కొన్ని సీజన్ల నుండి శివం దుబే బ్యాటింగ్ లో అదరగొడుతున్నప్పటికీ ఎక్కువగా బౌలింగ్ మాత్రం చేయట్లేదు. సిఎస్కే టీంలో కూడా ఎక్కువగా బ్యాటింగ్ వరకే పరిమితం అయ్యాడు. బ్యాటింగ్ లో మిడిల్ ఓవర్స్ లో వేగంగా పరుగులు చేసే శివం దుబే బౌలింగ్ కూడా చేస్తే మాత్రం అతని నుండి ఆల్రౌండర్ గా డీసెంట్ పర్ఫార్మెన్స్ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. IPL లో 65 మ్యాచ్లు ఆడిన శివం దుబే 1502 పరుగులు చేశాడు. అలాగే బౌలింగ్ లో కేవలం 5 వికెట్లు తీశాడు. Number 8 Venkatesh Iyer. Mega auction లో ఎవరు ఊహించని ప్రైస్ కి అమ్ముడుపోయిన వెంకటేష్ అయ్యర్ పై ఒక్కసారిగా అంచనాలు భారీగా పెరిగిపోయాయి. టాప్ అండ్ మిడిల్ ఆర్డర్ లో ఎక్కడైనా బ్యాటింగ్ చేయగల ఎబిలిటీ ఉన్న ప్లేయర్. అలాగే డీసెంట్ పేస్ తో పాటు ఫాస్ట్ బౌలింగ్ కూడా చేయగలడు. కానీ వెంకటేష్ అయ్యర్ కూడా కొన్ని సీజన్ల నుండి బౌలింగ్ చేయలేదు. అలాగే బ్యాటింగ్ లో చూసుకున్నా అంత గొప్పగా పర్ఫామ్ చేయలేదు. కానీ ఆక్షన్ లో అతనికి వచ్చిన ప్రైస్ తో పాటు ఆల్రౌండర్ గా మంచి స్కిల్స్ ని బట్టి వెంకటేష్ అయ్యర్ పై మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. IPL లో 50 మ్యాచ్లు ఆడిన వెంకటేష్ అయ్యర్ 1326 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో కేవలం 3 వికెట్లు తీసుకున్నాడు. Number 7 Harpreet Brar. Last season వరకు పంజాబ్ టీంలో బాగా రాణించిన హర్ప్రీత్ నుండి అదే విధంగా పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. క్వాలిటీ స్పిన్ బౌలింగ్ తో పాటు లోయర్ మిడిల్ ఆర్డర్ లో బ్యాటింగ్ కి వచ్చి ఇంపార్టెంట్ రన్స్ స్కోర్ చేస్తున్నాడు. మొత్తం 41 మ్యాచ్లు ఆడిన హర్ప్రీత్ 233 రన్స్ స్కోర్ చేయడంతో పాటు 25 వికెట్లు పడగొట్టాడు. Number 6 Washington Sundar. Last season వరకు SRH టీంలో ఆడిన సుందర్ నెక్స్ట్ సీజన్ లో గుజరాత్ టీంలో ఆడబోతున్నాడు. కంప్లీట్ బ్యాటింగ్ ఆల్రౌండర్ అయినప్పటికీ సుందర్ కి IPL లో ఎక్కువగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ దొరకలేదు. కానీ డొమెస్టిక్ cricket లో టాప్ ఆర్డర్ లో బ్యాటింగ్ చేసే సుందర్ కి కనుక ఎక్కువగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ వస్తే మాత్రం నెక్స్ట్ సీజన్ లో సుందర్ నుండి బ్యాట్ అండ్ బాల్ తో డీసెంట్ పర్ఫార్మెన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. IPL లో 60 మ్యాచ్లు ఆడిన సుందర్ 378 రన్స్ స్కోర్ చేయడంతో పాటు 37 వికెట్లు సాధించాడు. Number 5 Nitish Kumar Reddy. SRH తరపున బ్యాటింగ్ లో ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేసిన నితీష్ రెడ్డి బౌలింగ్ లో మాత్రం వచ్చిన తక్కువ అవకాశాల్లో కూడా బాగానే రాణించాడు. అయితే రీసెంట్ గా టీమిండియాలో ఛాన్స్ దక్కించుకున్న నితీష్ బౌలింగ్ లో కూడా సత్తా చాటుతున్నాడు. దీంతో శ్రీజ తరపున మరోసారి ఆడబోతున్న నితీష్ కుమార్ రెడ్డిపై అంచనాలు భారీగా ఉన్నాయి. మొత్తం 15 మ్యాచ్లు ఆడిన నితీష్ కుమార్ రెడ్డి 303 పరుగులతో పాటు 3 వికెట్లు పడగొట్టాడు. Number 4 Krunal Pandya. RCB team తరపున ఆడబోతున్న కృణాల్ పాండ్యాపై ఫ్యాన్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్ట్రాంగ్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ కాకుండా క్వాలిటీ స్పిన్ బౌలర్ అయిన కృణాల్ పాండ్యా ఆల్రౌండర్ గా సక్సెస్ అవుతూ వచ్చాడు.
అయితే లాస్ట్ సీజన్ లక్నో తరపున ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయలేకపోయినా కృణాల్ పాండ్యా రీసెంట్ గా డొమెస్టిక్ cricket లో మాత్రం సూపర్ ఫామ్ లో ఉన్నాడు. IPL లో 127 మ్యాచ్లు ఆడిన కృణాల్ పాండ్యా 1647 రన్స్ స్కోర్ చేయడంతో పాటు 76 వికెట్లు సాధించాడు. Number 3 Axar Patel. Delhi management Axar Patel ని ఫస్ట్ చాయిస్ గా రిటైన్ చేసుకుంది. బెటర్ స్పిన్ బౌలర్ మాత్రమే కాకుండా ఏ పొజిషన్ లో అయినా బ్యాటింగ్ చేయగల ఎబిలిటీ ఉన్న బ్యాట్స్మెన్ కూడా. రీసెంట్ గా టీమిండియాలో కూడా అక్షర్ పటేల్ సూపర్ ఫామ్ లో ఉన్నాడు. IPL లో 150 మ్యాచ్లు ఆడిన అక్షర్ పటేల్ 1653 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో 123 వికెట్లు కూడా పడగొట్టాడు. నెంబర్ 2 hardik Pandya. ఏ పొజిషన్ లో అయినా డీసెంట్ బ్యాటింగ్ చేయడమే కాకుండా ఎలాంటి సిచ్యువేషన్ లో అయినా క్వాలిటీ ఫాస్ట్ బౌలింగ్ చేయగలడు. లాస్ట్ సీజన్ ముంబై టీంలోకి తిరిగి వచ్చిన పాండ్యా తన స్థాయి పర్ఫార్మెన్స్ చేయలేదు. కానీ రీసెంట్ గా చూసుకుంటే టీమిండియా తరపున బెస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. మొత్తం 137 మ్యాచ్లు ఆడిన hardik 2525 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో 64 వికెట్లు తీసుకున్నాడు. నెంబర్ 1 రవీంద్ర jadeja. IPL లోనే మోస్ట్ సీనియర్ ఆల్రౌండర్ మాత్రమే కాకుండా మోస్ట్ సక్సెస్ఫుల్ ఆల్రౌండర్ గా ఉన్నాడు. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ గా, ఫినిషర్ గా ఎన్నో మ్యాచ్లు గెలిపించిన jadeja తన క్వాలిటీ స్పిన్ బౌలింగ్ తో ఇంపార్టెంట్ బ్రేక్ త్రూస్ కూడా అందించాడు. IPL లో మొత్తం 240 మ్యాచ్లు ఆడిన jadeja 2959 పరుగులు చేయడంతో పాటు 160 వికెట్లు పడగొట్టాడు.